యజమానుడు వాడుకోవడానికి ఒక అర్హమైన పాత్రగా మనం ఉండాలి. మొదటి తిమోతి పత్రిక దయచేసి ఒక్కసారి అవునండి, రెండవ తిమోతి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం చదవండి అమ్మ. రెండవ తిమోతి 2:21. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనని ఎడల, ఏంటమ్మా, వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయ్యుండును. నీవు యవనేచ్ఛల నుండి ఎవడైనను వీటిలో చేరక తను తాను పవిత్రపరచుకొనుని ఎడల అన్నాడు. అంటే ఆ పైన కొన్ని చెప్పాడు అనమాట. 14వ వచనం చూడండి. వినువారిని చెరుపుటకే గాని వాదము పెట్టుకొనవద్దు. 16 కూడా చదవండి. అపవిత్రమైన వట్టి మాటలకు అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా కొరుకు పుండు ప్రాకినట్లు. వారిలో హుమెనైయును ఫిలేతును ఉన్నారు, వారు పునరుద్ధానము గతించునని చెప్పుచు. అది అవన్నీ చెబుతూ అంటాడు, వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకునే ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉంటాడు. దేవుని సేవకుడు, దేవుని పరిచర్యలో వాడబడే వ్యక్తి చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒక గంట ప్రసంగం చేయాలంటే 24 గంటలు దేవుడు వాడుకోవడానికి తను చాలా ప్రిపేర్డ్గా, జాగ్రత్తగా ఉండాలి. ఏ అపవిత్రమైన దాన్ని ముట్టకూడదు. అతడు ప్రత్యేకించబడాలి. దేవునికి ప్రతిష్ఠితుడు, నాజీరు చేయబడిన వాడు. దేవుడు ఎప్పుడు వాడుకుంటాడో తెలియదు. ఆ వాడుకునేంత వరకు ప్రిపేర్డ్గా ఉండాలన్నమాట. సడన్గా దేవుడు మనల్ని ముట్టుకొని వాడుకుందాం అనుకున్నప్పుడు మనలో ఆయనకు నచ్చనిదేనుందనుకో, అటు ఇటు చూస్తాడు ఆయన. పక్కన కొంచెం ఆయన వాడుకోవడానికి యోగ్యముగా ఎవరైనా కనబడితే వాడిని పట్టుకుంటాడు. నువ్వు పక్కన ఉండరా, నువ్వు ఇంకా స్నానం చేయలేదు అంటాడు, నువ్వు ఇంకా కడుక్కోలేదు, later I will use you. దేవుడు వాడుకుంటాడు.
అపవిత్రుణ్ణి కూడా దేవుడు వాడుకుంటాడు, పవిత్రపరిచి వాడుకుంటాడు. అజ్ఞానిని కూడా దేవుడు వాడుకుంటాడు, జ్ఞానం ఇచ్చి దేవుడు వాడుకుంటాడు. అసమర్థుని కూడా దేవుడు వాడుకుంటాడు, సామర్థ్యం ఇచ్చి దేవుడు వాడుకుంటాడు. నీకున్న లోపాలు బలహీనతలు దేవుడు వాడుకోవడానికి ఆటంకం కాదు. కానీ నా యజమానుడు పరిశుద్ధుడు గనక ఆయన నన్ను పట్టుకోవాలంటే నేనన్నా కొంచెం పవిత్రంగా ఉండాలి కదా.